So hi guys, welcome back to my channel. So guys, ఇందాకే యూట్యూబ్లో వీడియో అనేది చూస్తుండగా ఒక వీడియో రికమెండ్ అయితే అయింది. ఆ వీడియో thumbnail చూసి నేను ముందుగా ఘోరంగా షాక్ అయ్యాను గైస్. ఎందుకంటే మన తెలుగు టాప్ రివ్యూయర్ అయినటువంటి ఆదిరెడ్డి గారిని వల్గర్గా తిడుతూ ఆ thumbnail ఉంది. సో మరి ఇంత ఘోరంగా పెట్టిన పుణ్యాత్ముడు ఎవరు అని చూస్తే మన dreamboy jayasurya. So ఏంటా నా వీడియో అయితే ఓపెన్ చేశాను. ఆ వీడియోలో మ్యాటర్ ఏమీ లేదు గైస్. జస్ట్ మన ఆదిరెడ్డి గారు కన్నడ బ్యాచ్కి బయాస్డ్ రివ్యూస్ ఇస్తున్నాడు. అలా రివ్యూస్ ఇవ్వడం వల్ల మన గౌతమ్కి అన్యాయం జరుగుతుంది అనేసి చాలా వల్గర్గా తిట్టాడు ఆ వీడియోలో. నాకైతే నిజంగా చెప్తున్నాను, అలా వల్గర్గా తమ్నేల్లో పెట్టడం, వీడియోలో తిట్టడం అనేది చాలా నాన్ సెన్స్ అనిపించింది. అసలు dreamboy jayasurya ఎలా పెట్టాడు అనిపించింది, మినిమం కామన్ సెన్స్ లేకుండా తిట్టాడు అనిపించింది. ఎందుకంటే ఒక bigg boss షో అనేది 100 మంది చూస్తే 100 మందికి 100 రకాల ఒపీనియన్స్ క్రియేట్ అవుతాయి. ఎందుకంటే అదంతా ఒపీనియన్ బేస్డ్. సో ఒక్క పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే ఒకరికి ఒకటి కరెక్ట్ అనిపిస్తుంది, ఇంకొకరికి ఇంకొకటి రైట్ అనిపిస్తుంది. సో దాన్ని ఆదిరెడ్డి గారు ఒక్కరికి బయాస్డ్గా ఉన్నారు, ఇక్కడ గౌతమ్కి అన్యాయం జరుగుతుంది అంటే సో అది తన పాయింట్ ఆఫ్ వ్యూ. ఒకవేళ తన పెయిడ్ రివ్యూస్ చేసినా కానీ అది తన లైఫ్ అండి. సో అది ఇక్కడ మనం జడ్జ్ చేయడానికి లేదు. ఒకవేళ నీకు అది తప్పు అనిపిస్తే నీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటిది అనేది నీ వీడియోలో చెప్పాలి, అంతేగాని దాన్ని నువ్వు జడ్జ్ చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. అండ్ అదేవిధంగా ఇక్కడ ఆ dreamboy jayasurya చేసిన వీడియోకి కూడా చాలామంది పాజిటివ్గా స్పందించారు. ఎందుకంటే సో ఇక్కడ గౌతమ్ కృష్ణకి అన్యాయం జరిగినట్టు అనిపించింది తన రివ్యూస్లో. అలా ఎందుకు అనిపించింది అంటే ఒక్కటి చెప్తాను గైస్. సో ఇక్కడ మనం ఒక పర్సన్ని లైక్ చేస్తున్నప్పుడు ఆ పర్సన్ గురించి ఆదిరెడ్డి గారు పాజిటివ్గా చెప్తే మనకు ఆదిరెడ్డి గారు కరెక్ట్ అనిపిస్తారు. అదే కాకుండా ఇప్పుడు మనం పర్సన్ లైక్ చేసిన పర్సన్కి వేరే వాళ్ళతో గొడవ అవుతున్నప్పుడు ఆ గొడవలో ఇన్వాల్వ్ అయిన సెకండ్ పర్సన్ని ఆదిరెడ్డి గారు పొగిడినప్పుడు కూడా మనకు ఖచ్చితంగా ఆదిరెడ్డి గారు మనకు బయాస్డ్ అనిపిస్తారు. సో ఇది అదే జరుగుతుంది. అక్కడ మనం ఆ న్యాయం అన్యాయం చూడట్లేదు, మనం లైక్ చేసిన పర్సన్ని పొగడట్లేదు, అండ్ అదేవిధంగా మనం లైక్ చేసిన పర్సన్కి అపోజిట్లో ఉన్న పర్సన్ని పొగుడుతున్నాడు అనేసి మనకు ఆదిరెడ్డి గారి రివ్యూస్ బయాస్డ్ కనిపిస్తున్నాయి. నేనైతే ఒకటే చెప్తాను, సో అది ఒపీనియన్ బేస్డ్ షో కాబట్టి మనం ఒక న్యూట్రల్ గా ఉండి ఒక కామన్ ఆడియన్ గా చూస్తే ఎవరిని సపోర్ట్ చేయకుండా ఒక న్యూట్రల్ ఆడియన్ గా ఉండి సపోర్ట్ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరి రివ్యూస్ మనకు బయాస్డ్ గా అనిపించవు. సో కాకపోతే అలా అనిపించినా నో ప్రాబ్లం, కానీ మరీ అంత వల్గర్ గా తిట్టాలా అనేది నాకు తప్పు అనిపించింది. సో అది మీరేమనుకుంటున్నారు అనేది కూడా కమెంట్ చేయండి. అండ్ అదే కాకుండా కొన్ని కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తున్నాడు. ఏది అంటే ఆదిరెడ్డి గారికి అసలు సీజన్ 6లోనే టైటిల్ విన్ అవ్వలేకపోయాడు, అలాంటిది రివ్యూస్ చేయడానికి అర్హత లేదు, రివ్యూస్ ఎలా చేస్తున్నాడు అంటున్నాడు. సో ఇది సెన్స్లెస్ టాపిక్ అసలు. ఎందుకంటే గైస్ ఇక్కడ టైటిల్ విన్ అయిన వాళ్ళే రివ్యూస్ అనేది చెప్పాలి అంటే టైటిల్ విన్ అయిన వాళ్ళు ఎందుకు రివ్యూస్ చెప్తారండి? సో ఆదిరెడ్డి గారు అంటే ఒక మన సినీ ఇండస్ట్రీలో లేరు కాబట్టి, సో తను స్టార్టింగ్ నుంచి రివ్యూస్ మీదనే పైకి వచ్చారు కాబట్టి రివ్యూస్ అనేది చెప్తున్నారు. కానీ టైటిల్ విన్ అయిన ప్రతి ఒక్కరు bigg boss రివ్యూస్ చెప్పాలి, మిగతా వాళ్ళు చెప్పకూడదు అనేది అసలు సెన్స్లెస్ కామెంట్ అనిపించింది. అండ్ ఇదే కాకుండా మేము స్టార్టింగ్ నుంచి అలా వచ్చాం, మేము సీనియర్స్, మేము తోపు తురుము అని చెప్తున్నాడు. సో ఇక్కడ సీనియర్స్ జూనియర్స్ అంటూ ఏమీ లేదు. మీ కంటెంట్లో దమ్ముంటే ఖచ్చితంగా ఎవరైనా సపోర్ట్ చేస్తారు. సో అది ఆదిరెడ్డి గారిలో కంటెంట్లో అంత దమ్ముంది గైస్. ఎందుకంటే తను bigg boss షోలోకి వెళ్ళి వచ్చి రివ్యూస్ చెప్తున్నాడు. మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే తనకి ఇంకా కొంత డెప్త్ అనేది తెలుసు bigg boss షో గురించి. సో కాబట్టి తన రివ్యూస్ అనేది కొంత ఇంపాక్ట్ అనేది ప్రజల మీద ఖచ్చితంగా ఉంటుంది. సో ఎందుకంటే తను bigg boss షోకి వెళ్ళి వచ్చాడు, స్టార్టింగ్ నుంచి కూడా రివ్యూస్ అనేది ఇస్తున్నాడు కాబట్టి చూసే ఆడియన్స్ కూడా చాలా ట్రస్ట్ చేస్తారు ఆదిరెడ్డి గారి రివ్యూస్ అనేది. అండ్ ఈవెన్ నేను కూడా తనని ఇన్స్పైర్ అయ్యే వీడియోస్ అనేది చేయాలి అనుకున్నాను, రివ్యూస్ అనేది చేయాలి అనుకున్నాను. నేనే కాదు గైస్, ఆదిరెడ్డి గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి చాలా వేల మంది కూడా రివ్యూస్ అనేది స్టార్ట్ చేశారు. సో ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా, యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా కానీ ఇదే ట్రూ గైస్. ఈవెన్ మహిదర్ గారికి కూడా రివ్యూస్ చేయమని చెప్పింది ఆదిరెడ్డి గారే. సో అది కూడా మహిదర్ రివ్యూస్ బ్రోనే చెప్పాడు. సో ఇంతమంది ఇన్స్పైర్ అయ్యి ఒక పర్సన్ని తీసుకొని ఇలా రివ్యూస్ అనేది చెప్తుంటే, సో అది ఎదిగిన పర్సన్ని చూసి ఈ విధంగా వల్గర్గా తిట్టడం అండ్ వల్గర్గా కమెంట్ చేయడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. ఇక్కడ dreamboy jayasurya గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో తన ప్రాంక్స్ ఎలా ఉండేవి వద్దు గైస్, పర్సనల్గా వెళ్తే ఇంకా దరిద్రంగా ఉంటుంది తన పాస్ట్ అనేది. సో మనకు అవసరం లేదు, అనవసర విషయంలో మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ వీడియోలో తను అలా తిట్టడం అనేది తప్పు అనిపించింది కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది మీకు కమెంట్ చేయండి. ఫైనల్గా నేను ఒకటే చెప్పాలి అనుకుంటున్నాను, అదేంటి అంటే ఒక పర్సన్ని టార్గెట్ చేసి అంత వల్గర్గా కమెంట్ చేయడం కానీ తిట్టడం కానీ కరెక్ట్ కాదు అని చెప్పడం మాత్రమే నా ఇంటెన్షన్. ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని ప్రూవ్ చేయడం నా ఇంటెన్షన్ అయితే కాదు. సో ఇంతే గైస్, మీరేమనుకుంటున్నారు అనేది మీ ఒపీనియన్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.